మెదక్ జిల్లాలో వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. గత మూడు రోజులుగా బగ్గ బగ్గ మన మెదక్ ప్రాంతమంతా మొగుళ్ళతో కాసింత ఎండ వేడిమి తగ్గింది. దాంతో జిల్లా వ్యాప్తంగా రెండు ప్రాంతాల్లో తప్ప మిగతా ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రెండు ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. రేగోడు మండలంలో నలభై పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీఘన్పూర్ మండలం నాగాపూర్లో నలభై పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. టేక్మాల్ మండలం బోడగడ్డలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట, పెద్దశంకరంపేట మండలాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కొల్చారం, చిల్పిచేడ్, మెదక్లో శివంపేటలో ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. వెల్దుర్తి, పాపన్నపేట మండలాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ మండలం జిల్లా కేంద్రంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. టేక్మాల్ మండలంలో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అల్లాదుర్గ మండలంలో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. శివంపేట, పాపన్నపేట మండలం మిన్పూర్, హవేలీఘన్పూర్ మండలం వాడిలో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం కాగజ్మద్దూర్, మెదక్ మండలం రాజ్పల్లిలో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మనోహరాబాద్ మండలం కౌడిపల్లి మండలం బుజరంపేటలో ముప్పై తొమ్మిది పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నిజాంపేట మండలంలో ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీ ఘన్పూర్ మండలం సర్దెన్లో ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలంలో ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కౌడిపల్లి మండల కేంద్రంలో ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం చిప్పలతుర్తిలో ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మాసాయిపేట్ మండలం కేంద్రంలో, మనోహరాబాద్ మండలం కాలకల్ల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలం లక్ష్మీపూర్లో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. వెల్దుర్తి మండలం దామరంచలో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చేగుంట మండలం కేంద్రంలో ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చిన్న శంకరంపేట మండలంలో ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మూలంగా వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని తెలంగాణ వాతావరణ శాఖ వెల్లడించారు.